అఫహసిబ్తుమ్ అన్నమా ఖలక్నాకుమ్ అబథ వ అన్నకుమ్ ఇలైనా లా తుర్జఊన్. అర్థం: మేము మిమ్మల్ని ఏ ప్రయోజనం లేకుండా కేవలం తమాషా కోసం సృష్టించామని మీరు భావిస్తున్నారా? మా వైపునకు మీరు తిరిగి రావలసిన అవసరం లేదని అనుకుంటున్నారా? ఒక్కసారి ఆలోచించండి. మన జీవితం ఒక ప్రయాణం అయితే దాని గమ్యం ఎక్కడా? ఒక చిన్న ఉదాహరణ. ఒక వ్యక్తి ఎడారిలో దారి తప్పి కష్టపడి నడుస్తున్నాడు. అతనికి దాహం వేస్తోంది, ఆకలి వేస్తోంది. కానీ అతను ఒక అందమైన అద్దాల మేడను చూసి అందులో ఉన్న రంగుల ప్రపంచంలో మునిగిపోయి తను వెళ్లాల్సిన గమ్యాన్ని మర్చిపోతే ఎంత మూర్ఖత్వం! మన పరిస్థితి కూడా సరిగ్గా అలాగే ఉంది. మనం ఈ లోకమనే రంగుల మేడలో పడి అసలైన గమ్యాన్ని, ఆఖిరత్ను మర్చిపోయాం. వేల సంవత్సరాల క్రితం ఒక మహానుభావురాలు రాబియా బజ్రీ రదియల్లాహు అన్హా, ఆమె చేతిలో ఒక మండుతున్న నిప్పు కణం, మరో చేతిలో ఒక నీళ్ల గిన్నె పట్టుకుని వీధిలో వెళ్తుంటే ప్రజలు అడిగారు, ఏమిటిది? ఆమె అన్నారు, నేను ఈ నీళ్లతో నరకాన్ని చల్లార్చాలని, ఈ నిప్పుతో స్వర్గాన్ని కాల్చేయాలని అనుకుంటున్నాను. ఎందుకంటే మనుషులు నరకానికి భయపడో స్వర్గం మీద ఆశతోనో అల్లాహ్ను ఆరాధిస్తున్నారు తప్ప ఆయన మీద ప్రేమతో కాదు. ఆమె ప్రార్థన వినండి. ఓ అల్లాహ్, నేను నరకానికి భయపడి నిన్ను ఆరాధిస్తుంటే నన్ను ఆ నరకంలోనే పడేయి. నేను స్వర్గం మీద ఆశతో నిన్ను వేడుకుంటుంటే ఆ స్వర్గాన్ని నాకు దూరం చెయ్యి. కానీ నేను నిన్ను కేవలం నీ కోసం, నీ ప్రేమ కోసం ప్రేమిస్తుంటే నీ దీదార్ నుండి నన్ను దూరం చేయకు. మన ఆరాధనల్లో ఆ ప్రేమ ఉందా? అన్నీ ఉన్నా ఏదో తెలియని వెలితి, ఎంత సంపాదించినా తీరని ఆశ, వందల మంది మధ్య ఉన్న ఒక రకమైన ఒంటరితనం. ఎందుకు? దానికి కారణం మీ శరీరానికి మీ ఆత్మకు మధ్య జరుగుతున్న యుద్ధం. మీ శరీరం ఈ మట్టి నుండి పుట్టింది. అందుకే దీనికి ఈ మట్టిలో దొరికే ఆహారం, సుఖం, విలాసాలు అంటే ఇష్టం. కానీ మీ ఆత్మ అల్లాహ్ సన్నిధి నుండి వచ్చింది. ఒక చేపను నీటి నుండి తీసి ఒక ఖరీదైన పట్టు వస్త్రం మీద పడుకోబెట్టి దానికి బంగారం, వజ్రాలు ఇస్తే అది సంతోషిస్తుందా? లేదు. అది గాలి కోసం కొట్టుకుంటుంది. ఎందుకంటే దాని మూలం నీరు. మన పరిస్థితి కూడా అదే. అందుకే మన మనసు ఎప్పుడూ దారి తప్పుతూ ఉంటుంది. ఒకసారి అల్లాహ్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఒక చనిపోయిన మేకపిల్ల దగ్గర ఆగి తన సహాబాలను అడిగారు, దీనిని ఎవరైనా కొంటారా? వారన్నారు, ఇది చనిపోయింది, దీని విలువ సున్నా. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, అల్లా సాక్షిగా, ఈ చనిపోయిన మేకపిల్ల మీ కళ్ళలో ఎంత విలువ లేనిదో అల్లాహ్ దృష్టిలో ఈ ప్రపంచం అంతకంటే తక్కువ విలువైనది. కానీ మనం ఆ విలువలేని ప్రపంచం కోసం మన నిజాయితీని, మన నమాజ్ను, మన Character ను వదిలేస్తున్నాం. అర్ధరాత్రి వేళ లోకమంతా నిద్రపోతున్నప్పుడు ఒక వ్యక్తి మదీనా వీధుల్లో తన వీపుపై గోధుమ బస్తాను మోసుకుంటూ వెళ్తున్నాడు. ఎవరో కాదు, ఆ కాలపు సకల సామ్రాజ్యాలకు అధిపతి అమీరుల్ మోమినీన్ హజ్రత్ ఉమర్ రజియల్లాహు అన్హు.
సకల సామ్రాజ్యాలకు అధిపతి.
ఒక సేవకుడు పరిగెత్తుకుంటూ వచ్చి, ఓ అమీరుల్ మోమినీన్, ఆ బరువును నాకివ్వండి, నేను మోస్తాను అన్నాడు. అప్పుడు ఉమర్ రజియల్లాహు అన్హల్లాహు అన్హు కళ్ళల్లో నీళ్లతో అన్న మాటలు ఇప్పటికీ చరిత్ర పుటల్లో మారుమోగుతున్నాయి. ఆయనన్నారు, ఈరోజు నా బరువును నువ్వు మోస్తావేమో, కాని రేపు ఖియామత్ రోజు నా పాపాల బరువును నువ్వు మోయగలవా? నా పాలనలో ఒక కుక్క ఆకలితో చనిపోయినా దానికి సమాధానం అల్లాహ్కు నేనే చెప్పుకోవాలి. ఆలోచించండి, ప్రపంచాన్నే గడగడలాడించిన ఒక మహానాయకుడే అల్లాహ్ ముందు జవాబుదారీతనం గురించి అంతలా వణికిపోతే మరి మన పరిస్థితి ఏమిటి?
పాలించిన సకల సామ్రాజ్యాలకు అధిపతి.
మనం ఇతరుల హక్కులను కాలరాస్తూ, అబద్ధాలు ఆడుతూ, అల్లాహ్ ఆజ్ఞలను ధిక్కరిస్తూ రేపు ఏ ముఖం పెట్టుకుని ఆయన ముందు నిలబడతాం? రుబ్బ సాయిమిన్ లైస లహు మిన్ సియామిహి ఇల్లల్ జూర్. ఎంతోమంది ఉపవాసం ఉంటారు, కానీ కొందరికి ఆకలి తప్ప మరేమీ దక్కదు. ఎందుకు? ఎందుకంటే ఉపవాసం అంటే కేవలం అన్నపానీయాలు వదలటం కాదు, అల్లాహ్కు నచ్చని ప్రతి అలవాటును వదిలేయటం. మీ గుండెలో అహంకారం ఉంటే ఆ ఉపవాసము అల్లాహ్కు అవసరం లేదు. ఇన్నల్లాహ లా యందురు ఇలా అజ్సాదికుం వలా ఇలా సువరికుం వలాకిన్ యందురు ఇలా కులూబికుం. అల్లాహ్ మీ శరీరాలను చూడ్డడు, మీ అందచందాలను చూడ్డడు. ఆయన చూసేది కేవలం మీ హృదయాలను మరియు మీ కర్మలను మాత్రమే.
ఓ అల్లాహ్!
గుర్తుంచుకోండి, ఒక చుక్క కన్నీరు, అది మన తప్పును ఒప్పుకుంటూ అల్లాహ్ కోసం కార్చింది అయితే అది నరకపు మంటల సముద్రాన్ని కూడా ఆర్పేయగలదు. మనం ఈ లోకంలో ఎంతకాలం ఉంటాం? అరవై ఏళ్ళు, డెబ్భై ఏళ్ళు? ఈ అనంతమైన కాలచక్రంలో మన జీవితం ఒక మెరుపు తీగ లాంటిది, వచ్చి వెళ్ళిపోతుంది. కానీ మనం ఇక్కడే శాశ్వతంగా ఉండిపోతామని భ్రమపడుతున్నాం.
కుల్లు నఫ్సిన్ జాఇఖతుల్ మౌత్. ప్రతి ప్రాణి మరణాన్ని రుచి చూడవలసిందే. ఒక ముసాఫిర్ నడుస్తూ నడుస్తూ అలసిపోయి ఒక చెట్టు నీడన కాసేపు విశ్రాంతి తీసుకుంటాడు. ఆ నీడ శాశ్వతం కాదు. సూర్యుడు కదిలితే ఆ నీడ మాయమైపోతుంది. ఆ ప్రయాణికుడు ఆ నీడనే తన ఇల్లు అనుకుంటే ఎంత పొరపాటు! ఈ లోకాన్ని శాశ్వతం అనుకోవటం కూడా అంతే పెద్ద పొరపాటు. మనం పాపాల్లో మునిగిపోయామని, అల్లాహ్ మనల్ని క్షమించడని భయపడుతున్నామా? మన గతం మనల్ని వెంటాడుతోందా? ఒక్కటి గుర్తుంచుకోండి, ఒక తల్లి తన బిడ్డను ఎంత ప్రేమిస్తుంది? ఆ బిడ్డ ఎన్ని తప్పులు చేసినా ఒక్కసారి వచ్చి అమ్మా అని కౌగులించుకుంటే ఆ తల్లి మనస్సు కరిగిపోతుంది కదదా. అల్లాహ్ ఒక తల్లి తన బిడ్డను ప్రేమించే దానికంటే డెబ్బై రెట్లు ఎక్కువగా ప్రేమిస్తాడు. మనం చేయాల్సిందల్లా ఒక్కటే, ఆ అహంకారాన్ని వదిలి కళ్ళలో ఒక చిన్న కన్నీటి చుక్కతో యా అల్లాహ్ నన్ను క్షమించు అని హృదయపూర్వకంగా అడగడం. ఇప్పుడు మన ముందు రెండు దారులున్నాయి. ఒకటి, యథావిధిగా ఈ ప్రపంచపు రంగుల్లో మునిగిపోయి గమ్యాన్ని మర్చిపోవడం. రెండు, మేల్కొని మన సృష్టికర్త వైపు అడుగులు వేయడం. అగ్తనిం హంసన్ కబ్ల హంస్, షబాబక కబ్ల హరమిక్, వసిహతక కబ్ల సకమిక్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు హెచ్చరించారు, ఐదు పరిస్థితులు రాకముందే ఐదింటిని వరంగా భావించండి. ముసలితనం రాకముందే యవ్వనాన్ని, అనారోగ్యం రాకముందే ఆరోగ్యాన్ని, దారిద్ర్యం రాకముందే సంపదను, తీరికలేని సమయం రాకముందే ఖాళీ సమయాన్ని, మరియు మరణం రాకముందే జీవితాన్ని. మన జీవితం ఆ ఎగ్జామ్ పేపర్ లాంటిదే. మరణం అనే బెల్ ఎప్పుడు మోగుతుందో ఎవరికీ తెలీదు. ఆ బెల్ మోగిన తరువాత మనం ఒక్క సెకను కూడా అడగలేము. ఒక్కసారి సుభానల్లాహ్ అని చెప్పే అవకాశం కూడా మనకు ఉండదు. మన నమాజ్ కేవలం వంగి లేవడం కాకూడదు. మన ఉపవాసం కేవలం ఆకలితో ఉండటం కాకూడదు. మన ధర్మం మన క్యారెక్టర్లో కనిపించాలి. ఈరోజే, ఇప్పుడే ఈ వీడియో చూసిన తర్వాతే ఒక్క నిమిషం కళ్ళు మూసుకోండి. మీ హృదయంతో మాట్లాడండి. అల్లాహ్ మిమ్మల్ని చూస్తున్నాడు. ఆయన మీకోసం ఎదురు చూస్తున్నాడు.
రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంతస్ సమీఉల్ అలీం. ఓ అల్లాహ్, మా ఈ చిన్న ప్రయత్నాన్ని స్వీకరించు. నిశ్చయంగా నీవు అన్నీ వినేవాడవు, అన్నీ తెలిసినవాడవు.
ربنا آتنا في الدنيا حسنة
రంజాన్ వస్తోంది, కొందరిని మార్చడానికి, మరికొందరిపై సాక్ష్యంగా నిలబడడానికి. మీరు ఏ వర్గంలో ఉంటారో ఇప్పుడే తేల్చుకోండి.
وفي الآخرة حسنة وقنا عذاب.
మార్పు వేరొకరితో మొదలు కాదు, మీతోనే మొదలవ్వాలి. అల్లాహ్ మనందరికీ హిదాయత్ ప్రసాదించుగాక. ఆమీన్.